Welcome back to my channel Kichlu Panulu. ఈరోజు మనం పన్నీర్ కర్రీ తయారు చేసుకుందాం. ఇలా ముక్కు ముక్కలుగా చిన్న చిన్నగా కట్ చేసుకొని మనకి ఏ సైజు కావాలో ఆ సైజు కట్ చేసుకొని పెట్టుకుందాం. తర్వాత మనం ఇంకో బౌల్ తీసుకొని అందులో కారం, పసుపు, సాల్ట్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసాం కదా, దీంట్లో మనం పన్నీర్ ముక్కల్ని వేసుకుందాం. వేసుకున్నాక ఉప్పు, కారం ఇవన్నీ దీనికి పట్టేటట్టు ఇలా టర్న్ చేసుకుందాం. ఇలా ఉప్పు కారం కలిసేటట్టు కలిపేసుకుని పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. ఈలోగా మనం ఉల్లిపాయలు, టమాటాలు కట్ చేసుకొని మనం ఆయిల్ వేసుకొని పన్నీరు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ పన్నీర్ని కొంచెం ఆయిల్లో ఫ్రై చేయాలి. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత, వేడైన తర్వాత నేను ఫ్రై చేస్తాను. పన్నీర్ అయితే మరీ ఓ డీప్ ఫ్రై అయితే అయిపోవాల్సిన అవసరం లేదు, లైట్గా ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. కొన్ని కొన్ని వాటికి డీప్గా బాగా ఫ్రై అవ్వాలి, కొన్ని కొన్ని కూరలకైతే మామూలుగా ఫ్రై అయితే సరిపోద్ది. నేను ఇప్పుడు పన్నీర్ని తీసేస్తాను. మనం ఇదే ఆయిల్లో కొంచెం మసాలా సరుకులు, కొంచెం జీలకర్ర, ధనియాలు, అందులోనే ఉల్లిపాయలు, చిన్న సైజు 2 ఉల్లిపాయలు తీసుకున్నాను నేను, ఒక 3 టమాటాలు. టమాటాలు ఉల్లిపాయలు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడే కొంచెం మగ్గితే సరిపోద్ది, మరి ఫ్రై అయిపోయే అవసరం మరీ ఫ్రై అయిపోవాల్సిన అవసరం అయితే లేదు. దీన్ని కొంచెం మగ్గబెడదాం. కొంచెం గసగసాలు, ఒక స్పూను ఏమంటారు అవి నువ్వులు, తెల్ల నువ్వులు వేసుకొని కొంచెం సేపు మగ్గితే సరిపోతుంది. ఇలా మగ్గుతూ ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా తీసుకొని స్టవ్ ఆపేసి చల్లారబెట్టి మనం మిక్సీ పట్టేసుకుందాం ఈ మిశ్రమాన్ని. నేను కొంచెం అది 2 జీడిపప్పులు వేసాను, 2 జీడిగింజలు వేసాను అన్నట్టు. పన్నీర్ కూరకి తయారు చేసిన మసాలా ఇది. టమాటా, ఉల్లిపాయ, తర్వాత ధనియాలు, జీలకర్ర, మసాలా సరుకులు వేసుకొని ఫ్రై చేశాను. కొంచెం మగ్గబెట్టాను అన్నట్టు. అయితే అది మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసి పెట్టాను. ఇది ఈ పేస్ట్ చేసిన మిశ్రమాన్ని మనం కొంచెం ఆయిల్ వేసుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఈ మసాలా వేసుకుందాం. కూర వచ్చేసి ఇలా మగ్గుతూ ఉంటుంది. ఇలా మగ్గుతూ ఉన్న మసాలాలో మనం సరిపడంత కారం వేసుకుందాం. నేనైతే 2 స్పూన్లు వేస్తున్నాను. కొంచెం పసుపు. ఈ టైంలోనే మనం ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసాను. సో ఇప్పుడు మనం టేస్ట్ చూసుకొని మనం సాల్ట్ వేసుకుందాం. ఇది ఆల్రెడీ ఉల్లిపాయలు టమాటాలు మగ్గినయే కాబట్టి మనం అంత ఎక్కువసేపు మగ్గబెట్టాల్సిన అవసరం అయితే లేదు. మనం చూసుకొని, నేను సాల్ట్ చూసాను, కొంచెం తక్కువ ఉందని సాల్ట్ వేస్తున్నాను. ఇలా మగ్గుతుంది అనిపించుకొని కొంతసేపు ఒక 3 మినిట్స్ అలాగా మూతేసి పెట్టేసి ఉంచుదాం. అది ఆయిల్ అలా పైకి వచ్చిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకొని నేను వేస్తాను అందులో. పెరిగేసాం కదా, కొంచెం అది కర్రీలో కలిసిన తర్వాత మనం కొంచెం వాటర్ వేసుకుందాం. ఒక 1 మినిట్ అలా ఆగుదాం.
ఈ టైంలో నేను వాటర్ వేస్తాను. ఆ క్లిప్ కొంచెం మిస్ అయింది. సో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను. పెరుగు వేసిన తర్వాత ఒక 1 మినిట్ ఆగిన తర్వాత మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత అది మరుగుతున్నప్పుడు మనం మరుగుతూ ఉన్నప్పుడే వేసుకోవాలన్నట్టు పన్నీర్ ముక్కలు. సో నేను అప్పుడు వేసినప్పుడు చూపిస్తాను మీకు. అది ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని ఇందులో వేసేసుకుందాం. ఈ టైంలో మనం కొంచెం కసూరి మేతి ఉంటుంది కదా, అది కొంచెం వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. కాదంటే నా దగ్గర లేదు కాబట్టి మనం స్కిప్ చేయొచ్చు. సో ఉన్న వాళ్ళైతే కంపల్సరీ వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే. దీన్ని కొంచెం మనం ఒక 5 మినిట్స్ అలాగా ఉడకనిద్దాం. కొంచెం గరం మసాలా వేసుకుందాం. ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసాను, అంతే. పనీర్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇదైతే చపాతీలోకి, రోటీస్లోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కూర నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి తప్పకుండా. నేనైతే జొన్న రొట్టె వేద్దాం అనుకుంటున్నాను. జొన్న రొట్టె చేసుకుంటాను ఇప్పుడైతే. ఇందులోకి రోటీస్లోకి వాటిలోకి బాగుంటుంది. జీరా రైసు, పులావ్ ఇలాంటి వాటిలోకి చాలా బాగుంటుంది ఈ కూర. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి నేను చెప్పినట్టు. Okay, thank you.